అన్నమయ్య చిన్న రాయచోటికి చెందిన టీడీపీ సీనియర్ నాయకుడు మాజీ ఎంపీ మాజీ ఎమ్మెల్యే సుగవాసి పాలకొండరాయుడు మరణం టీడీపీకి జిల్లా ప్రజలకు తీరని లోటు అని మాత్రులు బీసీ జనార్దన్ రెడ్డి రామ్ రెడ్డి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు సుగవాసి పాలకొండ రాయుడు మరణంతో రాయచోట పట్టణానికి చేరుకున్న టీడీపీ నేతలు పాలకొండ రాయుడు భౌతికాయానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు అనంతరం పాలకొండ రాయుడు కుటుంబ సభ్యులను పరామర్శించి తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు కేవలం ప్రజల కోసమే సుఖవాసి రాయుడు తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన గొప్ప వ్యక్తి అని అన్నారు నాలుగు శతాబ్దాలుగా రాజకీయ జీవితం అనుభవించిన గొప్ప నాయకుడు పాలకొండ అని అన్నారు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి ఎంపీగా ప్రజలకు సేవలు అందించారని గుర్తు చేశారు ప్రజల కోసమే మొదటి నుంచి తన జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప వ్యక్తి అని ఆయన సేవలను స్మరించుకున్నారు సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాయుడు కుటుంబాన్ని పరామర్శించడం జరిగిందన్నారు టిడిపి తరఫున సీఎం చంద్రబాబు నాయుడు మంత్రి నారా లోకేష్ తరపునరాయుడు మరణం పట్ల కుటుంబానికి ఎల్లప్పుడూ టీడీపీ అండగా ఉంటుందని వారు వెల్లడించారు

పూజలు తండ్రి సమానులు సుగవాసి పాల్గొనని మర మరణం ఈ రాష్ట్రానికే కాదు తెలుగుదేశం పార్టీకి తీరనిలోటు వారి ఆత్మ శాంతి చేకూరాలనే భగవంతుడు ప్రార్థిస్తూ వాళ్ళ కుటుంబానికి అలాగే అభిమానులందరికీ పార్టీ అలాగే మా యొక్క సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేసుకుంటూ ఇంకొకటి విషయం తెలియజేసుకుంటున్నా ఎందరో బీసీల కోసం ఈ రాష్ట్రం నుంచే కాదు ఈ జిల్లా నుంచి పోరాడిన వ్యక్తి ఆయన తప్పకుండా ఎప్పుడు మా గుండెల్లో ఉంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్న వారి అకాల మరణానికి చూసుకుంటున్నా వారి ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుడు ఆ కుటుంబ సభ్యులకు బాను ధైర్యం ప్రసాదించాలని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారి పక్షులు నారా చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి ఆదేశాలు రాష్ట్ర అధ్యక్షుడి హోదాలో లేదు అలాగే బీసీ జలాంటి అలాగే రవాణా శాఖ మహిళలు ఆపత్తుగా ఉంది ఇది మేము ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబం తరఫున మేము ఈ నివాళులర్పిస్తున్నాము ఆ కుటుంబానికి పార్టీ పరంగా ఖచ్చితంగా మేము అండగా ఉంటామని చెప్పేసి దానికి భరోసా తెలుగుదేశం పార్టీ ఇటు జిల్లా అటు రాష్ట్రం కూడా ఒక గొప్ప నాయకుడిని కోల్పో కోల్పోయింది వారి మరణం తీరని లోటు రాష్ట్రానికి మా అందరికీ కూడా కుటుంబ సభ్యులకి మా అందరికీ ఎందుకంటే గతంలో నాలుగు దశాబ్దాలుగా వారి రాజకీయ జీవితం చూస్తే కేవలం ప్రజల కోసమే తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి నాడు జనతాలో ఎమ్మెల్యేగా మొదలుపెట్టేటువంటి ప్రస్థానం అంటే ఇండిపెండెంట్గా గణిత జనతా పార్టీగా అనేకమైన పార్టీల్లో ఉన్నప్పటికీ ప్రజల కోసమే తన జీవితాన్ని మొదలుపెట్టి కూడా జారీ చేసినటువంటి విశిష్టమైనటువంటి వ్యక్తిగా ఇటువంటి వ్యక్తిగా మార్గం జరిగిన చాలా బాధాకరంగా ఉంది ఏది ఏమైనా ఈరోజు ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి తరఫున రాష్ట్ర ప్రజల తరఫున పార్టీ తరఫున కూడా వారికి సంతాపం తెలియజేస్తూ ఉన్నాము వారి కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి కూడా గవర్నర్ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు ఇవన్నీ లోకేష్ గారు గారు దానితో పాటు ఈరోజు వారికి పరమాచేస్తానికి వారు ఆదేశాల మేరకు కూడా నేను మా రాష్ట్ర అభ్యర్థులు అనేటువంటి శ్రీనివాస ప్రభులా శ్రీనివాసరావు గారు మంత్రి ఎస్ రామదేశా రెడ్డి గారు అందరూ కూడా ఒకటి అటువంటి వ్యక్తిని కోల్పోయినాము ఖచ్చితంగా కుటుంబానికి అండగా ఉంటామని తెలియజేస్తూ వారి కుటుంబం ఆ అందరికీ కూడా